Praise the lord. సాతాను చేసేటటువంటి పని ఏమిటంటే, నీ బలహీనతనే దేవుని దృష్టికి, ఆ బలహీనతతో నిన్ను దేవుని దూరం చేయలేదు. ఆ బలహీనతను వాడి దేవుడు చెయ్యకూడదన్న వ్యతిరేకతను నీతో చేపిస్తుంది. దీన్ని చాలామంది ఏమనుకుంటారంటే చిన్న చిన్న మిస్టేక్స్, అబద్ధం ఆడిచ్చిందో, తాగిపిచ్చిందో, తినిపించిందో, ఇంట్లో భార్య మీద అర్పించిందో, భర్త మీద అర్పించిందో, పిల్లల మీద అర్పించిందో, ఇవన్నీ కాదు. ఇవన్నీ జస్ట్ నీ బలహీనతలు. దేవుడికి తెలియదా నీ బలహీనతలు? దేవుడికి తెలుసు నీ బలహీనత ఏంటో, నీ బలం ఏంటో. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఎక్కడైతే నువ్వు బలహీనపడి తప్పు చేయగలుగుతావో అక్కడనే నువ్వు సాతానును ఎదిరించగలిగిన బలము కూడా దాగి ఉంది. Praise the lord. అక్కడనే ఎదిరించగలిగినటువంటి బలం ఉంటుంది, అది మర్చిపోకూడదు. చాలామంది మనం దేవునికి అవిధేయంగా ఏదో ఒక చిన్న కార్యము చేయగానే, లేదా మన జీవితంలో ఏదైనా ఒక తప్పు జరగగానే, ఈరోజున్న పరిశుద్ధ సమూహం మన వాళ్ళే మంది గారు, పరిశుద్ధ సహవాసం అని అందుకే అన్నాను. ఒక విశ్వాసం, ఒక సేవకుడు ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే దాన్ని టీవీ నైన్ కంటే తొందరగా ప్రచారం చేసేవాళ్ళు. వాడు చేస్తాడో లేడో తెలియదు. ఒక ఏరియాలో కనబడితే, తప్పు ఏరియాలో కనబడితే చాలు పండగ చేసుకుంటున్నారు. వీళ్లను సాతాను కాదు శోధించేది, వీళ్ళను చూపించి ఎవడైతే పనికి మాలిన చాడీలు చెప్పి ఈ విశ్వాసి దగ్గరికి పోయి మీ అయ్యగారు ఇట్లా లేకుంటే పలానా విశ్వాసి అట్లా అని చెప్తున్నారో వాణ్ణి వాడుకుంటున్నాడు సైతాను. ఈ ఏదో మిస్టేక్ చేసినాడు అప్పటి మంది దేని ద్వారా ఒప్పుకొని వదిలేస్తాడు, అయిపోతుంది. కానీ వీడు దాని జీవిత కాలం మోస్తూ ఉంటాడు. ఒక గురు శిష్యుల కథ ఉంది. ఒక మహర్షి అట ఒక ఏరు దాటిపోవలసి వచ్చింది తన శిష్యులను తీసుకొని. పోతున్నప్పుడు ఒక స్త్రీ, ఒక యవనస్తురాలు ఏరు దాటడానికి భయపడుతుండే. ఆ భయపడుతున్నప్పుడు అక్కడికి ఈ గురువు శిష్యులు వచ్చారు. అయితే అయ్యా నేను ఏరు దాటాలనుకుంటున్నాను, కానీ నాకు నీళ్ళంటే భయము, కనుక నేను దాటలేకపోతున్నాను, మీరు స్వామీజీ కదా, నాకు ఏదైనా ఉపాయం చెప్పండి అన్నారు. అయితే ఏమేమి దాటించాలి అన్నప్పుడు శిష్యులు అన్నారట యవనస్తులు, అయ్యా మేము ఎత్తుకొని దాటిస్తాము. అంటే మీకెందుకు లేనాయన శ్రమ, యవనస్తులు, తను కూడా యవనస్తురాలు కదా, వద్దు నేను దాటిస్తానని చెప్పి ఆ గురువు గారు ఆ అమ్మాయిని ఎత్తుకొని ఆ ఏరు దాటిన తర్వాత దించారట. అప్పటికి శిష్యుల ముఖంలో అసహనం వచ్చేసింది.
అమ్మాయిని దించింది, వెళ్ళిపోయారు. గురు శిష్యులు కూడా వారి ఆశ్రమానికి వెళ్ళారు. వాళ్ళ కార్యక్రమాలు అన్నీ చేసుకొని మళ్ళీ ధ్యానానికి కూర్చున్న టైంలో అడిగాడట గురువుగారు, ఏం నాయనా మీ మొహం ఇలాగుంది ఏంటి అని. ఏం లేదయ్యా, మమ్మల్ని ఏమో స్త్రీని ముట్టకూడదంటావు, నువ్వెట్లా అమ్మాయిని ఎత్తుకున్నావు, ఇది ఎంత మట్టుకు కరెక్టు, మేము యవనస్తులం కదా, అంటే నువ్వే వాళ్ళని ఎత్తుకోవచ్చు, ముట్టుకోవచ్చు, అని చేయొచ్చు, మాకెట్లా తప్పు? అప్పుడు గురువుగారు ఒక మంచి మాట అన్నారట, కుమారుడా, నేను అమ్మాయిని ఎత్తుకున్నాను, ఒక ఐదు నిమిషాలు ఆ ఏరు దాటంగానే ఆమెను దించేశాను, ఆమె వెళ్ళిపోయింది. నా మనసులో ఆమె గురించిన ఆలోచన ఇంకా లేదు, అక్కడికే మర్చిపోయాను, నేను సహాయం చేశాను, ఆమె వెళ్ళిపోయింది. ఆమె అక్కడైతే కనబడిందో ఆ కనబడ్డ చోటే నేను ఆమెను దించిన చోటే ఆమెను వదిలేశాను. కానీ ఇప్పటి వరకు ఇన్ని గంటల సమయం నువ్వు ఆమెను మనసులో మోస్తూనే ఉన్నావు. ఆమె భారాన్ని, ఆమె ఆలోచనలను అన్నింటిని నువ్వు మోస్తూనే ఉన్నావు. ఇక్కడ తప్పెవరు చేశారు నాయన, ఎవరు ఎక్కువసేపు మోసారు అని అడిగాడట. ఎస్, శిష్యుడు ఎక్కువసేపు మోసినట్టు. ఎందుకంటే గురువు ఎత్తుకున్నాడు, దించేశాడు, వదిలేశాడు, ఒడిచిపోయింది. కానీ వీడు ఆ శిష్యుడు అనేవాడు ఆ ఆలోచనతో అంతసేపు ఉండి గురువుగారి మీద తప్పుడు మా ఆలోచన పెట్టుకున్నాడు. ఇలాగనే మన సహోదర పరిశు పరిశుద్ధులు ఉన్నారు. ఎందుకు ఓ తెలియదు, ఏమో తెలియదు, ఒకడెవరైనా కనబడాలంటే వారి మీద దుష్ప్రచారం చేసే వాళ్ళు వాళ్ళు సేవకుడు కానీ విశ్వాసి కానీ ఎవరైనా కానీ చేస్తున్నామంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు చూచి ఇలాగా అన్నవాడు కాదు, సర్పము కుయుక్తికి లోనైంది, నిన్ను సాతాను బలంగా వాడుతుంది. ఎందుకో తెలుసా? నీకు మనశ్శాంతి ఉండదు. వాడేం తప్పు చేశాడనేది అని అక్కడికే వాడు వదిలి వదిలిపోతుంది, అయిపోతుంది. కానీ దీన్ని కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు నువ్వు మోస్తూనే ఉంటావు, మోస్తూనే ఉంటావు. నీ కాన్సన్ట్రేషన్ నీ మో నిన్ను మోయడం అంతా అక్కడుంది, నువ్వు యేసుని ఎక్కడ భరిస్తావు? పక్కోడి సమస్యను మోసేటటువంటి జ్ఞానమున్న నీకు యేసును మోయడానికి ఓపిక లేదు. పక్కోని దగ్గరికి పని కట్టుకొని వెళ్ళి ఈ సేవకుడు ఇలా, ఈ సహోదరుడు ఇలా, ఈ పక్కింటోడు అని చెప్పే ఒక దౌర్భాగ్యమైన విశ్వాసి నీకే చెప్తున్నాను, బుద్ధి తెచ్చుకొని పక్కవాణ్ణి మోయడం ఆపేయి.
ఎప్పుడైతే పక్కవాడిని మోయడం నువ్వు ఆపేస్తావో అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, అప్పుడు దేవుని మహిమను నువ్వు చూడగలుగుతావు. లేదా అవ్వమ్మ ఏమి చూసిందో కొన్ని రోజులకు నువ్వు కూడా అదే చూస్తావు, మర్చిపోకూడదు. అందుకే అన్నాడు కుయుక్తి చేత మోస మోసపరచునని. ఏం చేస్తుంది ఇక్కడ? వాడు తప్పు చేస్తున్నాడని నీకు చూపించి నిన్నే బోల్తా కొట్టిస్తుంది సాతాను. ఎవరు పడిపోయారు? నీవు చూచిన వాడు కాదు, చూసిన దాన్ని తలలో పెట్టుకొని మోస్తూ ఇంకొకటి దగ్గరికి వెళ్తున్నావు చూడు, అక్కడ నువ్వు మెయిన్గా మోసపోతున్నావు. ఈరోజు సంఘాల్లో యెజెబెలు ఆత్మ చేస్తున్న అతిపెద్ద గలిబిలి ఇదే. తుయతైర సంఘానికి దేవుడు హెచ్చరించిన హెచ్చరిక నాదము యోహాను ద్వారా ఇదే. నీవు వాని గురించి వీని గురించి సోది ముచ్చట్లు పెట్టడం వల్ల దేవుని ఉగ్రతకు పాత్రుని అవుతున్నావు, పాత్రురాలు అవుతున్నావు. జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు పక్క విశ్వాసి మీదనో పక్క సేవకుడి మీదనో పడి నువ్వు ఏడుస్తున్నావు అంటే సాతాను నిన్ను వాడుకుంటుంది అని వన్ హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే పక్కవాడి విషయం నీకు అనవసరం, నీ మట్టుకు మాత్రమే నువ్వు రక్షించబడాలన్నాడు. నీ మట్టుకు నువ్వు మాత్రమే నువ్వు దీవించబడతావు, నీ మట్టుకు నువ్వు మాత్రమే శిక్షించబడతావు. నువ్వు చాడీలు చెప్పినోడో ఇంకేదో చేసినోడో వారికి ఏం కాదు, నువ్వు ఇట్నే వర్తా ఉంటావు, వాడు అట్నే ఆశీర్వదింపబడతా ఉంటాడు. అందుకే అన్నాడు కుయుక్తి చేత మోసపరచును అని. అందుకనే ఇప్పుడు చెప్పాను ఏంటట, విశ్వాసి బలహీనతను అడ్డం పెట్టుకొని చేయకూడని తప్పు చేపిస్తుంది సాతాను. బలహీనత అది అప్పటి మందమే ఉంటుంది, నిన్ను ఒడిసిపోదు. నువ్వు ఇయ్యాల మడి కట్టుకొని కూర్చున్నా ఏదో ఒక రోజు దానికి దొరుకుతావు, చేపిస్తావు. ప్రియులారా, ఏదో ఒక రోజు నువ్వు పడిపోయినా తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరికే రావాలి, గత్యంతరం లేదు. కానీ నీ బలహీనతతో దొరుకుతున్నావా? బలహీనతను ఆసరగా చేసుకొని సాతాను నీ జీవితాన్నే నాశనం చేస్తుందా? ఉదయకాల సమయంలో మనల్ని మనం గమనించుకోవాలి. ఇంతకుముందు ఒక పాట పాడాను కదా, పత్మాసునందు అనేటటువంటి సాంగ్, రెండు చరణాలు, అది నేను రాసినటువంటి పాట. తొందరలో, అతి తొందరలో అది ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు కూడా రాబోతుంది. ఎడిటింగ్ వర్క్ నడుస్తున్నవి వస్తుంది. ప్రియులారా, సాతాను ఎవరిని మింగుదునా అని గర్జించు సింహములాగా చూస్తుంది. అది మనం గమనించుకొని నీ బలహీనతను ఆధారం చేసుకొని తన కుయుక్తిని ఉపయోగించి నిన్ను దేవుని నుంచి దూరము చేయకుండా జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితంలో ముందుకు పోదాం. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు పక్కవాడి బలహీనతలు మోస్తున్నావో నీ హృదయము క్రీస్తు అనే సరళత నుండి తప్పిపోతుంది. నీ హృదయం అంతా అదే తిరుగుతుంది. దేవుడు ఏమనుకుంటున్నాడు, ఏం చేయాలంటున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నది రాదు. ఆ క్రీస్తు సరళతలో నుంచి నీవు తప్పించబడతావు. కనుక అట్టి మనసును పక్కోడిలో ఉన్నటువంటి దాన్ని ప్రచారం చేసే గుణము కానీ, సంఘాలను విడగొట్టాలనే చెత్త కోరికలు కానీ బంద్ చేద్దాం. నేను లోగడ దీనికి అనుసంధానమైన వర్తమానాలు ఇప్పటికి రెండు రెండేమో వచ్చి ఉంటాయి. నా వర్తమానాలు వినండి. ఈ తరంలో యెజెబెలు లక్షణాలు అనేది ఒకటి ఉంటుంది. ప్రియులారా, మనల్ని మనం జాగ్రత్తగా పరీక్షించుకొని దేవుని ఆశీర్వాదాలకు దూరము కాకుండా, సాతాను కుయుక్తిలో పడకుండా మనల్ని మనం కట్టుకుందాం, కాపాడుకుందాం. దేవుడు మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా తండ్రి, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును, విత్తబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. విరిచి వడ్డించండి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగే మనసును మాకందరికి ఇచ్చిన వాక్యం మా జీవితాల్లో ఫలించే కృపను దయచేసి నువ్వే తోడైండమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రైన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశమునకు సంపూర్ణ విజయం కలుగును. అపవాదికి అని క్రియలకనంత కోటి నాశనము కలుగును గాక. ఆమేన్. Praise the lord. దేవుడు మనలందరినీ సదా దీవించి కాపాడును గాక. Praise the lord. అందరికీ వందనాలు.